ఓకే.
ఇంట్లో పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేన బుక్కెడు బువ్వరా. వాళ్ళ రెక్కల కష్టము చెమట సుక్కల దారం నేనురా. వాళ్ళ రెక్కల కష్టము చెమట సుక్కల దారం నేనురా. ఉన్న 2 ఎకరాలను కలా చూడలే, ఉన్న 2 ఎకరాలను కలా చూడలే. మా నాన్న కగులు పెట్టి పొలము దున్నెనే, మా నాన్న కగులు పెట్టి పొలము దున్నెనే. కట్నం కింద నువ్వు అంత అక్కకు రాసి ఇచ్చినవు, కట్నం కింద నువ్వు అంత అక్కకు రాసి ఇచ్చినవు. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక పడి ఫెయిల్ అయిపోయినాం, చెప్పేటోడు లేక పడి ఫెయిల్ అయిపోయినాం. చదువమ్మ ఇంగ్లీష్ పాట, ఇంగ్లీష్ పాట ఉందిరా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా. పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా.
సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ మొత్తం ఎంతో అభిమానంగా ఇక్కడికి వచ్చారు. అది కాకుండా ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ ఉత్సాహంగా పాల్గొనడము, అందులో ఈ టైంలో ఇంకా కూడా ఏదో కొద్దిగా వాళ్ళ మంచి మంచి ముగ్గులు, ఎంత చక్కటి ముగ్గులు వేశారంటే బాగా ఈ వాతావరణాన్ని, మన సాంప్రదాయాన్ని కనిపించేట్టుగా సంక్రాంతి పండుగ అంటే ఏంటి అనేది తెలిపే ముగ్గు. ఇంకొక ముగ్గు అయితే ఆ ముగ్గులో తీసిన రంగులు, ఆ రంగుల్లో వచ్చినటువంటి ఆ షేడింగ్, అది అసలు ఆ చేత్తో బ్రష్తో పెయింట్ వేసిన దానికంటే కూడా అందంగా ఉండింది. ఇటువంటి కళని బయటికి తీసుకొచ్చిన వాళ్ళకి నేను ఇచ్చే కానుకలు చాలా చిన్నవి, కానీ వాళ్ళు ఇంత ఓపికగా వేసినందుకు, ఇంత సంతోషంగా ఇందులో పాల్గొన్నందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, మీకు అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ 3 రోజుల నుంచి నాకు ఈ సాంప్రదాయమైన కార్యక్రమాల కోసం నాతో పాటు సహకరించినటువంటి మా ఊరు పిల్లలు, మన స్నేహితులు, బంధువులు, వాళ్ళతో పాటు జడ్జెస్గా వ్యవహరించమని అడిగిన ఉపాధ్యాయులు, వాళ్ళందరూ ఎంతో ఓపికగా సాయంత్రం వరకు నాతో ఉండి ఈ కార్యక్రమాలన్నింటికి నాతో పాటు సహాయంగా ఉండి వాళ్ళకి అప్పగించిన బాధ్యతలు నిర్వర్తించినందుకు వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళతో పాటు.
ఈ సంప్రదాయ కార్యక్రమాలకు ఎవరు మర్చిపోకుండా ఇట్లాంటి కార్యక్రమానికి ఈ గ్రామం దత్తత తీసుకున్న నల్లెమ్మ స్వీకారం చుట్టడం చాలా సంతోషం. అదేవిధంగా ప్రాచీన కళలు కూడా ఎవరు మర్చిపోవడానికి వీల్లేదు. మనం ఏదో ఆంగ్లం మాట్లాడుకోవడం కాదు, తెలుగు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నాకు ఈరోజు పేపర్లో చూసా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గోవులు కూడా గోకులంలో కూడా ఉన్నాడు. ఇవన్నీ కూడా పాత సంప్రదాయాలు. మన చిన్నప్పుడు చూసేవాళ్ళం. ఇటువంటి చిన్నప్పుడు కూడా చూసేదానికి కూడా నాకంటే కూడా ఎక్కువ శ్రద్ధ తీసుకుంది నల్లెమ్మే. నాకు అది తెలీదు, ఏదో పోతా ఉన్నది అక్కడికంటే నేను లేదు ముగ్గులు పోటీలు అన్నారు. వెంకటరెడ్డిపల్లి పెట్టారు, రాజుపాలెం పెట్టారు. ఇటువంటి రంగవల్లుల కార్యక్రమాన్ని మనం కొనసాగించాలి. మన గ్రామీణ వాతావరణంలో మళ్ళీ ఒకసారి అందరం కలుసుకుంటే కలుషితంగా కల్మషాలు లేకుండా మనం అందరం ముందుకు పోవచ్చు. ఇటువంటి స్నేహపూరిత వాతావరణంలో రంగవల్లుల కార్యక్రమం జరిపించాం. ఈ వచ్చిన చిన్నారులు ముఖ్యంగా ఇందాక ఒక పల్లవి పాట పాడింది. ఆ పాట పాడుతుంటే నా హృదయంగా నిజానికి హృదయానికి హత్తుకుంది. ఉన్న పేదవాడి కూతుర్ని అయ్యా నేను, ఉన్న 2 ఎకరాలు కట్నం కింద పోయింది, నా చేసుకుంది ఎవరో కాదు నా మేనమామ అన్నాడు. అటువంటి కార్యక్రమాలకు అటువంటి పాట పాడుతూ ఉంటే పాత సంప్రదాయాల మీద దయచేసి మర్చిపోకండి. ప్రతి సంవత్సరం కూడా రంగవల్లి కాదు, భోగి పండుగ కాదు, కనుమ పండుగ కాదు, ఏదైనా దసరాలు కాదు, ఇట్లాంటి గ్రామీణ వాతావరణాన్ని దీన్ని ప్రోత్సహించేదానికి కూడా ముందుకు వచ్చిన దానికి, అదేవిధంగా అంటే దారి బుడుగుతో పోతా చూశారనమాట. వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉన్నదో, ఎంత శ్రద్ధ ఉందో, ఇదే విధంగా మీరు దీన్ని కొనసాగించండి. మా ప్రోత్సాహం ఎప్పుడు కూడా మీకు ఉంటుందని చెప్తూ మీ దగ్గర సెలవు చేసుకుంటున్నా. జై భోజ భోగి పండగ.